అయోధ్య రామ మందిరం తీర్థ ట్రస్ట్ నుండి వచ్చిన అక్షింతలను శనివారం నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం ఆమలూరు గ్రామ పెద్దలు ఊరేగింపుగా పురవీధుల గుండా గడప గడపకు పూజిత అక్షింతలు పంపిణీ చేశారు. అక్షింతలు తీసుకున్నవారు ఈ నెల 22వ తేదీన అయోధ్యలో రామాలయ ప్రాణ ప్రతిష్ఠ అనంతరం ప్రతి ఇంట్లో 5 దీపాలను వెలిగించి అక్షింతలను తలపై వేసుకోవాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఘోరమైన రోడ్డు మీద పోతుంటే రోడ్డు మీద కావాలి.
అక్షంతలు పెట్టమను, ఇట్లా ఇట్లా పెట్టమని చెప్పిరా.
అన్ని కాడికి సరిపోతుంది.
ఇట్లా పెట్టుకొని
ఒక ఫోటో తీసుకో, ఒక ఫోటో
ఒక్క నిమిషం ఇట్లా పట్టుకో, ఒక్క నిమిషం ఇట్లా పట్టుకో.
ఒక అసలు కొద్దిగా
ఎందుకే నీళ్ళు ఎందుకు?
ఏం లేదు, కరపత్రం ఒకటి
ఇట్లా పట్టుకో, ఇది పట్టుకోను.
దిగు.
కౌంటర్ వేసుకో, జాలో నువ్వే కౌంటింగ్.
అది నువ్వే కౌంటింగ్, కౌంటింగ్ నీదే ఫస్ట్. ఒకటి
ఇటు తిరుగు, ఆయన కొట్టు.
ఇటు నువ్వు ఇటు రా. నువ్వు కొద్దిగా ఇటు, నువ్వు ఇటురా, నువ్వు ఇటురా, నువ్వు ఇటురా.
లేదు, ఆయన నువ్వు ఇటురా. నువ్వు ఇతలకు.
ప్లేట్ నాకు ఇవ్వు అది.
అందరు పడతారు ఆయన.
ఆ ప్లేట్ ఆయనకి, అది కూడా అది
ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి అట్లా పెట్టి ఇట్లా పట్టుకో ఇక అటు అటు కదా.
అలా పెట్టు.
రైట్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
పెట్టు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నువ్వు తీసుకో, నువ్వు తీసుకో.
అవి ఇచ్చేసి అవి వీళ్ళకి, అవి వీళ్ళకి తీసుకున్నావా? జెండా ఇచ్చారా? జెండా ఇయ్యి. రైట్, ఇంకా పోదాం పా.
ఏం పెట్టావుగా? అటు చూడు, అటు.
ఇగో వెనక మధ్య మధ్య
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈడ పెట్టరా చైర్ మీద.
వాళ్ళని పెట్టమను, నువ్వు చేతిలో పట్టుకుని.
ఇవి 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 జెండా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.